ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిరామ్. ఈ July 2025 మన జీవితాల్లో ఒక అద్భుతమైన మలుపు తిప్పే నెలగా మారబోతుంది. ఎందుకంటే ఈ నెలకి ప్రత్యేకంగా shiridi సాయిబాబా వారు ఇచ్చే సందేశం, దివ్య చైతన్యం మన ప్రతి ఒక్కరిని మారుస్తుంది. రాశి రాశికి ప్రత్యేకంగా సాయిబాబా వారు ఏం చెప్తున్నారు, ఏ రాశి వారికి ఏ మార్పులు, ఏ దిశలు కనిపిస్తున్నాయి, ఈ నెలను ఎలా జయప్రదంగా మార్చుకోవచ్చు అనే విషయాలు తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్న విషయాలు ఏమిటంటే, July 2025లో సాయిబాబా యొక్క దివ్య సందేశం, 12 రాశులకు ప్రత్యేక ఫలితాలు, ఆరోగ్యం, ప్రేమ, ఉద్యోగం, ఆర్థికం, కుటుంబ జీవితంలో మార్పులు, sai ఉపదేశాలు ఎలా పాటించాలి, ప్రతి రాశికి ఓ శక్తివంతమైన సాయిబాబా సందేశం. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది సాయిబాబా దయతో మీ జీవితాన్ని మార్చే దివ్య సందేశం. మొదటగా మేషరాశి వారికి బాబా గారు ఇచ్చే సందేశం ఏమిటంటే, బాధలు భరిస్తే భవిష్యత్తు బంగారం అవుతుంది. ఈ నెలలో ఉద్యోగంలో ఊహించని మార్పులు, వృద్ధి, శత్రు భయాలు తొలగిపోతాయి. కుటుంబంలో ఆనందదాయకం, ఆరోగ్య విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. సాయిబాబా ఇచ్చే సూచన ఏంటంటే, ప్రతిరోజు ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. వృషభ రాశి వారికి బాబాగారు ఇచ్చే సందేశం ఏంటంటే, ప్రేమతో పూజించు, నేను నీ పక్కనే ఉంటాను. అంటే ఆర్థికంగా ప్రగతి, ఉద్యోగంలో కొత్త అవకాశాలు, దూర ప్రయాణ సూచన ఉంది. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. బాబాగారు ఇచ్చే సూచన ఏంటంటే, గురువారం నాడు సాయిబాబాకు పసుపు విభూదిని అర్పించండి. తరువాత మిథున రాశి వారికి బాబాగారు ఇచ్చే సందేశం ఏమిటంటే, సందేహం పతనానికి మార్గం, నమ్మకమే నీ బలం. అంటే సంబంధాల్లో మధుతర, వ్యాపారంలో జాగ్రత్త అవసరం. విద్యార్థులకు మంచి ఫలితాలు, ఆరోగ్యం మెరుగుపడుతుంది. బాబాగారు ఇచ్చే సూచన ఏంటంటే, సాయిబాబా వ్రతం ప్రారంభించండి. 9 గురువారాలు మీకు అంతా మంచే జరుగుతుంది. కర్కాటక రాశి వారికి బాబాగారు ఇచ్చే సందేశం ఏంటంటే, నీ కన్నీళ్లు నేను చూస్తాను, ఓర్పు విడవకు. అంటే జూలైలో కుటుంబానికి దూరంగా ఉండే పరిస్థితి ఏర్పడవచ్చు. ఉద్యోగ స్థిరత, శాంతంగా నిర్ణయాలు తీసుకోండి. బాబాగారు మీకు ఇచ్చే సూచన ఏంటంటే, రాత్రి నిద్రించే ముందు సాయిబాబా గారి చరిత్ర పఠనం చేయండి. తరువాత సింహరాశి వారికి బాబాగారు ఇచ్చే సందేశం ఏంటంటే, నీ గర్వాన్ని తగ్గించు, నీ మహిమను ప్రదర్శించు. అంటే ఆర్థికంగా ఒత్తిళ్లు తగ్గుతాయి, మనోబలంతో ముందుకెళ్ళగలుగుతారు.
ముఖ్యమైన నూతన ఆరంభాలు జరుగుతాయి. బాబాగారు మీకు ఇచ్చే సూచన ఏంటంటే ప్రతి గురువారం సాయిబాబా ఆలయ సందర్శనం చేయండి. తరువాత కన్యా రాశి వారికి బాబాగారు ఇచ్చే సందేశం ఏమిటంటే నీ సేవ నా పూజకు సమానం. అంటే ఈ నెలలో చలించని ధైర్యం అవసరం. పిల్లల విషయాల్లో సంతోషకర వార్తలు వింటారు. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. బాబాగారు మీకు ఇచ్చే సూచన ఏంటంటే సాయిబాబా నామాన్ని ఉదయం ప్రథమంగా జపించండి. తరువాత తులారాశి వారికి బాబాగారు ఇచ్చే సందేశం ఏంటంటే ప్రతి అడుగు నేను నీ వెంటే ఉంటాను. అంటే ధనలాభ సూచనలు, స్నేహితులకు సహాయం లభిస్తుంది. ప్రేమ సంబంధాల్లో మెరుగుదల కనిపిస్తుంది. బాబాగారు మీకు ఇచ్చే సూచన ఏంటంటే గురువారం పసుపు కుంకుమతో పూజ చేయండి. తర్వాత వృశ్చిక రాశి వారికి బాబాగారు ఇచ్చే సందేశం ఏంటంటే మోక్షానికి దారితీసే మార్గం నా సేవలో ఉంది. అంటే ఆర్థికంగా ప్రయోజనం, ఉద్యోగ మార్పులు, ఇంటర్వ్యూలలో విజయాలు, కుటుంబ విభేదాలు తొలగిపోతాయి. బాబాగారు మీకు ఇచ్చే సూచన ఏంటంటే శ్రీ సాయి సచ్చరిత్ర చదవండి. తర్వాత ధనుసు రాశి వారికి బాబాగారు ఇచ్చే సందేశం ఏమిటంటే సమయం కలిసి రాకపోయినా నేనున్నాను. అంటే ఆశించిన ఫలితాల కోసం కొద్దిగా ఎదురు చూడాలి. పెద్దలు, గురువుల ఆశీర్వాదాలు ఫలిస్తాయి. బాబాగారు మీకు ఇచ్చే సూచన ఏంటంటే గురువారం నాడు నీవు నన్ను సేవించు. తర్వాత మకర రాశి వారికి బాబాగారు ఇచ్చే సందేశం ఏంటంటే నీ ప్రయత్నాన్ని నేను చూడగలుగుతున్నాను, ఆగకు. అంటే విద్య, ఉద్యోగ రంగాల్లో సానుకూల ఫలితాలు, ఆరోగ్యంలో కొంత వెనుకబడి ఉంటారు. అంతేకాకుండా ధైర్యంతో ముందుకు వెళ్తే ఆరోగ్యాన్ని కూడా మీరు జయించవచ్చు. బాబాగారు మీకు ఇచ్చే సూచన ఏంటంటే ఉదయాన్నే సాయిబాబా భజన వినండి. తర్వాత కుంభరాశి వారికి బాబాగారు ఇచ్చే సందేశం ఏమిటంటే నీ శ్రమకు నేను సరైన ఫలితం ఇస్తాను. అంటే నూతన సంబంధాలు, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పెళ్లి యోగం పడుతుంది. కుటుంబం నుంచి మద్దతు వస్తుంది. బాబాగారు మీకు ఇచ్చే సూచన ఏంటంటే నెమ్మదిగా సాయినాథ జపం చేయండి. తర్వాత మీనరాశి వారికి బాబాగారు ఇచ్చే సందేశం ఏమిటంటే నా మీద నమ్మకం పెడితే నీపై ఆశీర్వాదం వర్షంగా పడుతుంది. అంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది, ధనం వచ్చే అవకాశాలున్నాయి. మనశ్శాంతి కోసం ధ్యానం అవసరం. బాబాగారు మీకు ఇచ్చే సూచన ఏంటంటే గురువారం నాడు 5 దీపాలతో సాయిబాబా గారి పూజ చేయండి. సాయి ఉపదేశాలు July నెలలో ప్రతిరోజు బాబా ఫోటో ముందు 5 నిమిషాలు నిలబడండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. 9 గురువారాల వ్రతం చేస్తే ఎటువంటి కష్టాల నుండైనా మీరు విముక్తులవుతారు. భక్తితో చేసిన ప్రతి చిన్న పూజకు బాబా ప్రతిఫలం ఇస్తారు. కష్ట సమయంలో సాయిబాబా చరిత్ర చదవండి, జీవితం మారిపోతుంది. July 2025 మీకు మీ కుటుంబానికి సాయి దయతో ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా మంచి నెల కావాలని అనుకుంటూ ఈ సందేశాలను, సలహాలను పాటించండి. మీ రాశికి అనుగుణంగా చెప్పబడిన సూచనలను పాటించండి. అప్పుడు మీరు స్వయంగా జీవిత మార్పును అనుభవించగలుగుతారు.
sai అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం సాయిరామ్. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బాబాగారి సందేశాలు డైలీ వస్తూనే ఉంటాయి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి.